Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు ఆలూ కుర్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చేసే ఈ aloo kurma అనేది పూరీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాము. ఐదు బంగాళదుంపల్ని ఉడికించి పైన తొక్క తీసేసి ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. కూరకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మూడు ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల సేపు వేగిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేద్దాము. సాల్ట్ ముందుగానే వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. దీనిలోనికి నాలుగైదు పచ్చిమిరపకాయలని పొడుగ్గా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాము. మూత పెట్టేసుకుని ఉల్లిపాయలను మగ్గనివ్వాలండి. ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక స్పూను ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, చిన్న ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, నాలుగైదు మొగ్గలు, రెండు స్పూన్లు ఎండు కొబ్బరిని వేసుకోవాలండి. ఎండు కొబ్బరి బదులు మీ దగ్గర గసగసాలు ఉంటే గసగసాలను కూడా వేసుకోవచ్చు. దీనిలోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలండి. మనం దీన్ని వాటర్ వేయకుండా పెరుగునే యాడ్ చేసుకుని మెత్తగా స్మూత్ పేస్ట్ వచ్చేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా అవ్వాలండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మూత తీసి చూద్దాము. ఉల్లిపాయలు అనేవి మగ్గాయి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల సేపు వేయించుకుందాము. కరివేపాకును వేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకుని మసాలా పచ్చివాసన పోయే వరకు కూడా చక్కగా వేయించుకోవాలండి. దీనిలో ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు కూడా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మూత పెట్టేద్దాము. ఒకసారి తీసి చూద్దామండి. మసాలా అనేది వేగిపోయింది, అలాగే ఆయిల్ అనేది కూడా సెపరేట్ అయిపోయింది. ఒకసారి కలిపేసుకుందాము.
దీనిలోకి పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకున్నానండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. దీనిలోకి అర గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాము. మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఒకసారి ఇదంతా కలిపేసుకుని ఉప్పు అనేది చూసుకోవాలండి. సాల్ట్ అనేది సరిపోయిందా లేదో ఇప్పుడే సరి చూసుకోవాలి. సరిపోకపోతే అడ్జస్ట్ చేసి వేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాల సేపు మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోవాలి. పూరీల్లోకి ఎప్పుడూ చేసే పూరీ కూర కాకుండా ఒకసారి ఈ ఆలూ కుర్మాని ట్రై చేయండి. పూరీల్లోకి అయితే చాలా బాగుంటుంది. curry అనేది రెడీ అయిపోయిందండి. దీంట్లోకి మనం కొత్తిమీర వేసేసుకుందాము. మరి నేను చేసిన ఈ aloo kurma recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.